హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో హిమాచల నరసింహస్వామి వారిని నేను చూపించబోతున్నాను. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, మల్లూరు దేవాలయం అన్నమాట. సో మల్లూరు దేవాలయం చూపించబోయే ముందు ఆ చరిత్ర కూడా తెలుసుకోవాలి కదా. చరిత్ర ఇప్పుడు స్వామివారిని చూసి వచ్చేయడం కాదు, చరిత్ర తెలుసుకుంటే మనకు ఆ స్వామివారికి ఉన్న శక్తి ఎటువంటిది అనేది మనకి నమ్మకం కలుగుతుంది కదా తెలుసుకుంటే. ఓకే, ఫస్ట్ నేను చెప్పబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అయితే చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. సో మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనండి, ఫస్ట్ మనం చరిత్రలోకి వచ్చినట్లయితే అప్పుడు 4776 సంవత్సరాల చరిత్ర అనమాట ఇది. శాతవాహన శకం 2వ శతాబ్దం నాటిదన్నమాట. అప్పట్లో రాజువారు ఎవరు అంటే దిలీపకర్ణి మహారాజు గారంటండి. అప్పట్లో దిలీపకర్ణి మహారాజు గారికిను స్వామివారికి యుద్ధం కూడా జరిగిందంట. ఇక్కడ ఫస్ట్ మనం స్టార్టింగ్లో ఈ అమ్మవారిని దర్శించుకోవాలి. దర్శించుకోండి. ఓకే, అప్పుడు యుద్ధం జరిగినప్పుడు స్వామివారు దర్శనం ఇవ్వటం, గృహాంతర భాగాన్ని ఖననం చేయటం, స్వామివారి నాభిలో గుణపం దిగటం అన్నీ అప్పుడే జరిగినాయంట. ఆ గుణపం దిగినప్పుడు అప్పటి నుంచి కూడా స్వామివారి నాభి నుండి ద్రవం కారుతూనే ఉందంటండి. ఇప్పటికీ కూడా ద్రవం కారుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే స్వామివారి పాదముల నుండి జలధార వస్తూనే ఉంటుందంట. దాన్ని ఏమంటారంటే చింతామణి జలధార అంటారంటండి. అంటే నేను ఎందుకు జలధార గురించి చెప్తున్నానంటే ఇప్పుడు మనం వెళ్తున్న జలధార గురించే, నెక్స్ట్ మళ్ళీ చెప్తాను నేను స్వామివారి గురించి. ఆ జలధార ఇప్పటికీ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ జలధార దగ్గరికి వెళ్తున్నాం. స్వామివారికి జలధారకి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, సో దగ్గరే, ఏమీ దూరం కాదు. చూసారు కదా, అదిగో ఆ జలధార అనమాట. స్వామివారి పాదముల నుండి మనకి జలధార వస్తుంది. ఆ జలధార దగ్గర మనం కాళ్ళు కడుక్కొని కొంచెం వాటర్ అది నెత్తిన చల్లుకొని కొంచెం తాగుతారనమాట. అయితే ఈ జలధార మనం స్వీకరించినట్లయితే ఎన్నో రకాల జబ్బులు కూడా నయమవుతున్నాయి అనేది అక్కడ చెప్తున్నారనమాట.
అవి డైరెక్ట్ స్వామివారి పాదాల దగ్గర నుంచి వస్తాయంట.
ఇది ఇక్కడ ఉన్న ఈవిడ కూడా చెప్పారు. నెక్స్ట్ తర్వాత అక్కడ ఉన్న పంతులు గారు కావచ్చు, కొంతమంది భక్తులు కావచ్చు చెప్పారండి.
ఫ్రెష్గా ఉన్నాయి.
చూసారా ఎంత నీట్గా ఫ్రెష్గా చాలా చల్లగా ఉన్నాయి, చాలా చల్లగా ఉన్నాయి అన్నమాట.
వాటర్ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి. నిజంగా ఎక్కడి నుంచి వస్తున్నాయా అనుకున్నాను, తర్వాత చెప్పారనమాట ఇలా అని. కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. చుట్టూత మొత్తం అడవే, ఎక్కడ రోడ్లు అలా ఏంటి ఏం లేదు. ఓన్లీ స్వామివారి దగ్గరికి మాత్రమే మనకి దారనమాట. మొత్తం అడవి, విపరీతమైన దట్టమైన అడవి.
తాగిరా.
చింతామణి జలధార అంటారు దీన్ని. బాటిల్స్లో పట్టుకొని వేరే దేశాల్లో కూడా తీసుకెళ్తారంట, అంత ప్రతీతి అనమాట. సో ఇప్పుడు మనం గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇందాక చెప్పాను కదా, అప్పుడు మనకి అక్కడ స్వామివారి గుణపం గుచ్చుకోవడం ద్వారా స్వామివారు ఉగ్రరూపం దాల్చారంటండి. దాల్చినప్పుడు 320 మంది పండితులతో పూజలు చేయించి ఆ రాజుగారు
అమ్మవార్లను కూడా ప్రతిష్ఠించిన
తర్వాత అప్పుడు ఆ గుణపాన్ని తీశారటండి. ఆ తీసిన తరువాత అప్పుడు స్వామివారిని శాంతపరిచారంట. అప్పుడు స్వామివారు శాంతించారంట. ఇదైతే స్టోరీ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇప్పుడు మనం గుడి స్టార్టింగ్లో ఉన్నాం కదండి, వర్క్స్ జరుగుతున్నాయన్నమాట. ఇది కొలను. ఇంకా మీరు చూడొచ్చు. అయితే నేను స్వామివారిని అయితే చూపిస్తాను, క్లారిటీగా అయితే చూపించలేను కానీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి స్వామివారు ఎలా ఉంటారు అంటే మనం ముట్టుకుంటే రాతిలాగా కాదండి, మెత్తగా ఉంటుంది. స్వామివారి బాడీ కూడా మెత్తగా ఉంటుంది, రోమాలు ఉంటాయి. మనం ఇలా ఇలా ఒక వేలుతో ఇలా నొక్కినట్లయితే మన వేలు కూడా లోపలికి వెళ్తుంది. అంతలా ఉంటుందన్నమాట. రోమాలు ఉంటాయి. స్వామివారి పాదముల నుంచి ఎప్పుడు జలధార వెళ్తూనే ఉంటుంది. స్వామివారి నాభి నుంచి ద్రవం ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఆ ద్రవాన్ని అక్కడ వచ్చే భక్తులకు, అంటే సంతానం లేని వారికి చందనం, అక్కడ చందనం పెడతారు కదా, ఆ చందనాన్ని ఇస్తారంట. వాళ్ళు ఆ చందనాన్ని స్వీకరించినట్లయితే వాళ్ళకి సంతానం కలుగుతుంది అనేది ఒక నమ్మకం అన్నమాట. ఇక్కడ అలా వస్తూ చాలామంది వచ్చారండి. అక్కడ కూర్చున్న ఇద్దరు దంపతులు కూడా సంతానం కోసమే వచ్చారు. అయితే రెండో సంతానం కోసం వచ్చారు. వాళ్ళకి కూడా అలాగే ఇచ్చారు. మాకు కూడా కొంచెం ఇచ్చారండి. వాళ్ళకి ఇస్తూ కొంచెం మాకు కూడా చందనాన్ని ఇచ్చారండి. స్వామివారిని చూడండి. మళ్ళీ నేను కొంచెం మళ్ళీ చూపిస్తాను. పిక్స్ తీసాను ఒక 2-3. చాలా బాగుందండి. నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. చూసారు కదండి, అలా అన్నమాట. మా అదృష్టం ఏంటో తెలియదు కానీ అక్కడ మా హస్బెండ్కి వచ్చేసి అక్కడ స్వామివారి మీద వేసిన నా కండువని మా హస్బెండ్కి ఇచ్చారు. I'm so happy. ఆ విషయంలో మాత్రం చాలా అదృష్టం అని అనుకోవాలి. అయితే ఏంటి అంటే స్వామివారిని మనం ముట్టుకోవాలి అంటే గనక సాటర్డే కుదురుతుంది అన్నారండి. మాకు తెలియక ముందు వెళ్ళామన్నమాట. సో ఇది అన్నమాట చరిత్ర. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ట్రాక్టర్ ఇటు వెళ్తుంది, పోటీ ఇక్కడ ఉన్నది.
Thank you.